హాయ్ అన్న, హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. మొన్న వారం రోజుల నుంచి వీడియోలు పెట్టకపోవడానికి కారణం ఒకే ఒకటి ఫ్రెండ్స్. మొన్నటిదాకా జ్వరం వచ్చింది. జ్వరం రావడం వల్ల ఇంటి దగ్గర ఉన్నాను ఫ్రెండ్స్. కొంచెం జ్వరం తగ్గిన తర్వాత మళ్ళీ సిక్స్టీన్ టైర్ నా సిక్స్టీన్ టైర్ ట్యాంకర్కి, సిమెంట్ ట్యాంకర్కి వచ్చాను. నేను అంతకుముందు తోలిన బండే friends, A C cabin, sound proof, చాలా కంఫర్టబుల్గానే ఉండిద్ది. కానీ ఒక దాని ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొన్న అటు విజయనగరం వెళ్ళి అన్లోడ్ చేసి మళ్ళీ పరోడా వెళ్ళి లోడ్ వేసుకుని వస్తుంటే కొయ్యలగూడెం దాటిన తర్వాత ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్. పెద్దదే, చిన్నది కాదు, పెద్ద యాక్సిడెంటే. చిన్న మిస్టేక్ ఏదో ఒక మిస్టేక్ వల్ల జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆ మిస్టేక్ అనేది డ్రైవర్లో ఉండకూడదు ఫ్రెండ్స్. ముందర ఒక sixteen lorry, six tyre lorry ఆగి ఉందో మరి ఏం జరిగిందో తెలియదు. ఆ బండి ఆన్లోనే ఉంది, ఆగి ఉంది. కానీ వెనక నుంచి ఫోర్టీన్ టైర్ లారీ గుద్దడం వల్ల ఆ ఇద్దరు స్పాట్ డెడ్ అయిపోయారు ఫ్రెండ్స్. అది ట్రబుల్ వచ్చి ఆగిందో ఆ sixteen lorry six tyre lorry ఏమైందో తెలియదు. కానీ వాళ్ళు ఆ బండి ఆన్లోనే ఉంది. ఈ వెనక నుంచి ఫోర్టీన్ టైర్ లారీ వచ్చి గుద్దడం వల్ల ఇద్దరు స్పాట్ డెడ్లో చచ్చిపోయారు ఫ్రెండ్స్. కానీ ఒకటే, ఆ డ్రైవర్ని అడుగుతుంటే ఒక మాట చెప్తున్నాడు, అన్న నిద్ర మంత్ వచ్చేసింది అన్న, దాని తర్వాత ఏం జరిగిందో తెలియలేదు అంటున్నాడు. కానీ ఒకటే అన్న చెప్పాల్సింది, ఎవరికైనా సరే, ఏ డ్రైవర్కైనా సరే, ఏ లారీ తోలే వాళ్ళైనా, కారు తోలే వాళ్ళైనా, ట్రాక్టర్ అయినా, జీప్ అయినా, బస్ అయినా, ఏదైనా సరే, మనకు నిద్ర వస్తే సేఫ్ ప్లేస్లో పెట్టి పడుకోవాలి. అది దేవరపల్లి పార్కింగ్ అయినా కానీ, ఇటుపక్క పెట్రోల్ బంక్లో కానీ, లేకపోతే కొన్ని కొన్ని దాబాల దగ్గర పార్కింగ్ ప్లేస్ చాలా ఎక్కువ ఉండిద్ది, అక్కడైనా కానీ చెప్పి పడుకుంటే మనకి ఇబ్బంది ఏం లేదు. ఒకటేనా, నిద్ర వస్తే మాత్రం బండి సైడ్ ఆపి పడుకోవాలి. లోడ్ ఏముంది, ఎప్పటికైనా వెళ్ళొచ్చు, లేకపోతే ఒక రోజు రెండు రోజులు లేట్ అవ్వచ్చు, అంతేగాని ఎవ్వ అదేం ప్రాబ్లం ఏం లేదు. ముందు నిద్ర వస్తే బండి సైడ్ ఆపి పడుకోండి. వానర్లు వానర్ అన్నలు కూడా చెప్పేది ఒకే ఒకటి, డ్రైవర్ని ప్రెజర్ పెట్టబాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేనా, డ్రైవర్ ఎంత బాగుంటేనే కదా మీకు కూడా కొంచెం సేఫ్గా అనిపించేది. డ్రైవర్ బాగాలేకపోతే ఎలా? కానీ ఒకటేనా, డ్రైవర్ కనుక కష్టపడితేనే మీకు ఒక రూపాయి, మాకు ఒక రూపాయి. డ్రైవర్ కష్టపడకుండా చేసేది ఏం లేదు. ప్రెజర్ పెట్టబాకండి, అదొకటే కోరుకుంటున్నాను. నిద్ర వస్తే మాత్రం బండి సైడ్ తీసి ఎక్కడైనా ఆపి పడుకున్నానా ప్లీజ్ రిక్వెస్ట్.
నాకైనా సరే. ఎందుకంటే నాకు ఒక ఒక సంఘటన జరిగింది. తెలిసి తెలియకుండానే నా నాలుగు రోజులు మూడు రోజులు తోలుతూనే ఉన్నాను బండి. ఒక రెండు గంటలు మూడు గంటలు పడుకుంటున్నాను. మేఘాలయలో వచ్చేటప్పుడు వస్తున్నాను. ఇంకా పక్కన హెల్పర్కి ఏమో వాడు కొంచెం బాగోలేదు, కొంచెం తోలుతాడు బండి తోలుతాడు, కానీ కొంచెం జ్వరం వచ్చింది ఆ హెల్పర్కి. జ్వరం రావడం వల్ల ఇంకా కొంచెం నువ్వు రెస్ట్ తీసుకోలేరా, ఇబ్బంది ఏం లేదు నేనే తోలుతాలే అని చెప్పిన. ఇంకా మూడు రోజుల నుంచి అటు పక్క నుంచి మేఘాలయ సిల్చేర్ నుంచి చీపురు లోడ్ ఎత్తుకొని వస్తున్నా నేను. ఎక్కడ ఖచ్చితంగా ఒరిస్సా దగ్గర ఒరిస్సా దగ్గర నేను కళ్ళు బాగా మూతలు పడుతున్నాయి. అయినా కూడా ఏం పర్లేదు అని చెప్పి మొహం కడుక్కున్నాను. మొహం కడుక్కొని చాయ్ తాగాను, మళ్ళీ బయలుదేరాను. ఒక్క నాలుగు కిలోమీటర్ వచ్చానో లేదో అంతలోనే ఇంకా నేను డివైడర్ కాసుకొని వస్తున్నాను. బండి డివైడర్ ఎక్కేసింది, ముందల టైర్ మొత్తం డివైడర్ ఎక్కింది. చిన్న మిస్టేక్, నా అది నా మిస్టేకే. నిద్రపోవడం వల్ల బండి డివైడర్ ఎక్కింది. అదే డివైడర్ కాకుండా ఇంకేమైనా బండి స్టీరింగ్ అటు కానీ ఇటు కానీ తిప్పి ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగేది. అదే నేను చెప్పేది ఒకే ఒకటి. దాని తర్వాత నుంచి నేను ఇంక నేను ఎప్పుడైనా సరే నిద్ర వస్తే మాత్రం సైడ్ ఆపి పడుకోవడమే. ఏముంది, పోయేదేముంది, రా రా అని అంటారు పార్టీ, మనం వెళ్ళాలా ఏంది? ముందు డ్రైవర్ సేఫ్టీ మనం చూసుకోవాలి కదా. అదొకటే చెప్పాలనుకుంటున్నాను. ముందు డ్రైవర్ సేఫ్, బండి సేఫ్, ఇంక ఇబ్బంది ఏమీ లేదు, మనం ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. అదొకటే చాలా బాధ అనిపించింది అన్న మన యాక్సిడెంట్ చూడంగానే. ఈ మోటార్ ఫీల్డ్లో జరుగుతూనే ఉంటాయి, కానీ అది వాళ్ళ పిల్లలు ఏందో, వాళ్ళది ఏందో, వాళ్ళ జీవితం ఏందో, వాళ్ళ లైఫ్ ఏందో. కానీ అలా ఇద్దరు పైకి వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయిన వాళ్ళది వాండరకం డ్రైవర్ అనుకుంటున్నా నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే సిక్స్ టైర్ లారీ పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు లారీ మోడల్ బండి అది. అదొకటే, అది అండర్గ్రౌండ్ డ్రైవరే నాకు తెలిసినంతవరకు కొంచెం సేఫ్ అన్న. కానీ ఆ రూట్లోనే మొన్న ఒక పది రోజుల క్రితమే నేను నాకు బాగాలేని దాని తర్వాత ఒక పది రోజుల ముందర ఒక వీడియో ఉంది, ఆ వీడియో కూడా నేను తీశాను, షార్ట్ వీడియో పెడతాను. ఆ దాంట్లో కూడా ఒక సత్తుపల్లి దగ్గరలో ఒక పెద్ద డౌన్ డౌన్ ఉండిద్ది. అది ఎక్కేట ఎక్కే వాళ్ళకి మెరక, వచ్చే వాళ్ళకి డౌను. దేవరపల్లి నుంచి ఇటు ఖమ్మం సత్తుపల్లి వచ్చే వాళ్ళకి డౌన్, బాగా డౌను. బండి మనం యాక్సిలేటర్ ఇవ్వకపోయినా కూడా అరవై డెబ్బై ఎనభై లేచింది ఫ్రెండ్స్. కానీ అక్కడ అక్కడ ఆ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మనం బండి ఎక్కేటప్పుడు వే వేరే లారీని క్రాస్ చేసి ఎక్కేద్దామని అనుకోవచ్చు, అంత లేదు, అంత అవసరం కూడా లేదు మనకు. చాలా నిదానంగానే రండి, ఎందుకంటే అటు పక్క నుంచి వచ్చే వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తాయి. ప్లీజ్ ఇటు నుంచి వచ్చే వెహికల్ చాలా స్పీడ్గా వచ్చాయి. నాకు కూడా ఒకసారి అలానే జరిగింది. నేను ఒక నా ముందల బండి అసలు అది పికప్ లేదు, చాలా నిదానంగా ఎక్కుతుంది. అది ఎక్కే లోపలే నేను దాటేద్దాం అనుకున్న లోపే నా బండి పికప్ అందుకొని మొత్తం అందుకొని వెళ్ళేసరికి అటు పక్క నుంచి బండి స్పీడ్గా వచ్చేస్తూనే ఉంది. అలాగని చెప్పి ఈ బండి వెనకాల వద్దామా లేదు, అటు పక్క నుంచి ఆ అన్నకి ఇక లైట్లు కొట్టా కాబట్టి అన్నయ్య ఆగాడు కాబట్టి సరిపోయింది. ఆగిన తర్వాత ఈ బండి నా నా పక్కన పికప్ లేని కొంచెం నిదానం వెళ్తున్న బండి కొంచెం నాకంటే ముందర వెళ్ళిపోయింది. దాన్ని నేను దాని దాని వెనకాల వచ్చాను. ఆ ఒక్క డౌన్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మా ఒక పది రోజుల ముందు నేను చెప్పాను కదా, పెద్ద యాక్సిడెంట్ జరిగింది అక్కడ కూడా. ఒక కంటైనర్ బాక్సును సిక్స్ టైర్ లారీ చాలా చాలా ఘోరంగా దెబ్బతింది. ఆ వీడియో మీకు పెడతాను friends. Thanks for you watching. ఇది ఒకటే, నిద్ర వస్తే మాత్రం పడుకోండి అన్న, ఎక్కడైనా సరే సేఫ్ ప్లేస్లో చూసి పడుకోండి. కానీ ఎక్కడ పడుకుందాం అనుకున్నా కూడా ఎక్కడో చోట దొంగలు ఉంటూనే ఉన్నారు. వీళ్ళకి కూడా ఒకటే ఒకటి మనవి, కష్టపడి మేము పని చేస్తున్నాం అన్న, ఈ దొంగతనాలు ఎందుకు? ఈ డీజిల్ దొంగతనాలు, బ్యాటరీ దొంగతనాలు, టైర్లు ఎందుకన్నా ఇవి? మీరు కూడా ఒక దేవుడు అందరికీ చేతులు కాళ్ళు అన్నీ ఇచ్చారు కదా, కష్టపడితే తప్పేముంది? కష్టపడానన్నా అంతే. డ్రైవర్ దగ్గర మీరు తీస్తారు డీజిల్, ఆ డీజిల్ ఎవరు కట్టుకోవాలి? ఆ ఓనర్ ఓనర్ ఏమైనా కట్టు కట్టుకుంటారా? ఏం లేదు కదా. ఆ డ్రైవర్ మీద ఆ జీవితం వేస్తారు. ముప్పై వేలు సింపుల్గా ముప్పై వేలు డీజిల్ ఆ డ్రైవరే కట్టుకోవాలి. మీరేమనుకుంటా ఓనర్ది ఏముంది, ఓనర్ చాలా బళ్ళు ఉంటాయిలే మేము పీకిన, అది కాదన్నా. అదొకటి, దొంగతనాలు అనేది చేయబాకండి. Thanks for you watching అన్న, ఉంటాను.